రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయి కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జల జగడం టూ పాయింట్ ఓ మొదలైంది. మా రాష్ట్రం సంగతేంటని తెలంగాణ నిలదీయడంతో కొత్తగా గైడ్ లైన్స్ రాసుకోవాల్సి వచ్చింది. ప్రాజెక్టుల వారీగా రెండు రాష్ట్రాలకు నీటి కేటాయింపులు జరగాలని రెండు రాష్ట్రాల సీఎంలు సభ్యులుగా కేంద్ర జలవనరుల శాఖ మంత్రి చైర్మన్గా ఓ ఎపెక్స్ కమిటీని వేయాలని ప్రతిపాదించింది విభజన చట్టం. ఆ సంగతి కాస్త పక్కన పెడితే ఇప్పటికీ నీళ్ల వాటాల విషయంలో నేతల మాటలతో జల వివాదం జటిలమవుతూనే ఉంది. సీఎం రేవంత్, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య ప్రాజెక్టుల సెంట్రిక్గా మాటల యుద్ధం పీక్స్కి వెళ్తూనే ఉంది. గత పదేళ్లలో బీఆర్ఎస్ పాలన సక్రమంగా చేసి ఉంటే ఇప్పుడు ఈ కష్టాలు ఉండేవి కావన్నారు సీఎం రేవంత్. ఈ కామెంట్లపై స్పందించిన హరీష్ రావు కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అంటూ కౌంటర్ ఇచ్చారు. పోతిరెడ్డి పాడుపై కేసీఆర్, జగన్ కలిసి గతంలో నాటకాలు ఆడారని విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక నగరిలో రోజా ఇంటికి వెళ్లిన కేసీఆర్ ఆమె పెట్టిన చేపల పులుసు, రాగి సంకటి తిని రాయలసీమను రతనాల సీమను చేస్తానని కేసీఆర్ అనలేదా అని ప్రశ్నించారు సీఎం రేవంత్ రెడ్డి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రూట్లోనే వెళ్తున్నారు హరీష్ రావు. అదే చేపల పులుసును ఇప్పుడు హైలైట్ చేస్తున్నారు. కృష్ణా నదిలో ఏపీ నీళ్లు తరలించుకుపోతుంటే ప్రజాభవన్ కు సీఎం చంద్రబాబును పిలిచి ఆయన అడుగులకి మడుగులొత్తింది రేవంత్ రెడ్డి కాదా అని నిలదీశారు హరీష్. మరోవైపు మంత్రి ఉత్తమ్ దంపతులు కుటుంబ సమేతంగా చంద్రబాబు ఇంటికెళ్లి చేపల పులుసు తిన్నది నిజం కాదా అన్నారు. సందర్భం ఏదైనా నేతల నోట మళ్లీ మళ్లీ చేపల పులుసు ఘాటెక్కిస్తూనే ఉంది. ఈ ఘాటు ఎక్కడి దాకా వెళ్తుంది, ఎవరి నషాలానికి ఎక్కిస్తుందో చూడాలి.